9 నవరత్నాలు స్కీములు పెట్టి జవనాలకి డబ్బులు పంచారు, విచ్చలవిడిగా డబ్బులు పంచారు. కల్తీ మద్యం, కల్తీ మద్యం, కల్తీ నెయ్యి.
హాయ్ బ్రో, మీ పేరు?
నా పేరు విజయ్ కుమార్ అన్న.
ఏం చేస్తారు
నేను ప్రజెంట్ ఏసీ వర్కర్ అన్న.
బ్రో? ఏంటి 19 నెలలు అవుతా ఉంది, ఎలా ఉంది బ్రో పరిపాలన ఎలా ఉంది? పక్కన ఎండో కూటమి 19 నెలలు అయింది కదా, ఏం చెప్తారు?
చాలా బాగుంది, చాలా బాగుందన్న పరిపాలన. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత chandrababu నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కలిసి పనిచేస్తున్నారు. దానివల్ల చాలా గవర్నమెంట్ మాత్రం చాలా బాగుందన్న. పవన్ కళ్యాణ్ గారు కూడా డిప్యూటీ సీఎం పదవికి చాలా న్యాయం చేస్తున్నారు. ఎందుకంటే యాజ్ ఏ కామన్ పర్సన్గా నేను చెప్పేది ఏంటంటే 75 సంవత్సరాలు స్వతంత్ర దీంట్లో మనకి ఇంతవరకు ఎవరో కూడా వెళ్ళలేదు. అలాంటి ప్రాంతానికి వెళ్ళి లైట్లు, స్ట్రీట్ లైట్లు ఉంటాయి కదా, స్ట్రీట్ లైట్లు వేసారు. ప్లస్ అది కాకుండా అరకు ఎవరు వెళ్ళని అటువంటి ప్రాంతంలోకి వెళ్ళి అక్కడ కూడా రోడ్లు నిర్మించి చేశారు. chandrababu నాయుడు గారు కూడా అంత ఏజ్లో కూడా ఆయన పెద్ద పెద్ద కంపెనీల దగ్గరికి వెళ్ళి పెద్ద పెద్ద కంపెనీలు తీసుకురావటం, మన ఏపీని డెవలప్మెంట్ చేసి ఇక్కడే ఉద్యోగాలు కల్పించేలాగా చేయాలని చెప్పేసి అనుకోవడం కూడా అంత ఏజ్లో కూడా ఆయన పోరాడి అంత ఏజ్లో కూడా చేస్తున్నారు అన్న. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా ఎటువంటి ఇది లేకుండా ఆయన పనిచేస్తున్నారు. అసలు ఫస్ట్ నుంచి కూడా ఆయనకి ఇక్కడనే కాదు, మన ఏపీలోనే కాదు, తెలంగాణ కానీ దేశం మొత్తం మీద పవన్ కళ్యాణ్ అంటే తెలియని వ్యక్తి ఎవరు ఉండరు. అలాంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు.
బ్రో, మరి ఈ రోజున అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. మరి అసెంబ్లీ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు చూసినా నేను ప్రజల మనిషిని అంటా ఉన్నారు. మరి ఈ రోజున అసెంబ్లీ సమావేశాల్లో కూడా ఉండకుండా బయటకు వచ్చేయటం, వాకౌట్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
వాళ్ళ ప్రజల మనిషి అని చెప్పేసి అంటే వాళ్ళకి వచ్చింది 11 సీట్లు. 11 సీట్లు వాళ్ళు అసెంబ్లీకి వెళ్ళి వాళ్ళు మాట్లాడలేరు కాబట్టి ఏదో ఒకటి వాళ్ళకి కావాలి కాబట్టి ఏదో ఒకటి చెప్తూ ఉంటారు అసెంబ్లీకి వెళ్ళకుండా. వాస్తవంగా చెప్పాలంటే ప్రజా సమస్యలు అంటూ ఆంధ్రప్రదేశ్లో ఏమీ లేవు. దాని గురించి మాట్లాడటానికి కూడా వాళ్ళు వెళ్ళినా సరే మాట్లాడటానికి ఏమి లేనప్పుడు వాళ్ళు వెళ్ళినా సరే ఏం చేస్తారు? ఏమి చేయలేరు కదా.
అంటే ఈ రోజున అసెంబ్లీ బయట కూడా ప్రగాఢలు పట్టుకుని జగన్మోహన్ రెడ్డి కానీ వైసీపీ నాయకులు అసలు రాష్ట్రంలో రక్షణ లేదు, అసలు లా అండ్ ఆర్డర్ కూడా సరిగ్గా లేదు, కల్తీ లడ్డు చేసిన ప్రచారం చేసుకుంటున్నారని చెప్పి ప్రగాఢలు పట్టుకోవటం ఎలా చూడొచ్చు బ్రదర్?
అందుకే
మరి
రాష్ట్రం అంతా శాంతి పదంగా అంతా ఇదిగా జరుగుతున్నప్పుడు ఈ రాష్ట్రంలో సరిగ్గా లేదు, సరిగ్గా దేని గురించి చూపిస్తారు, దేని గురించి మాట్లాడతారు వాళ్ళు, దేని గురించి మాట్లాడతారు, దేని గురించి చెప్తారు? ఏదో ఒకటి మాట్లాడాలి, ఏదో ఒకటి మనం మీడియా ముందు కనపడాలి, ఏదో ఒకటి ఇదవ్వాలి, మనం యాక్టివ్గా ఉండాలని చెప్పేసి ఏదో మాట్లాడటానికి ఏదో చేయాలని చెప్పేసి వస్తారు తప్ప ఏమీ లేదు వాళ్ళకి. వాస్తవంగా చెప్పాలంటే వాళ్ళకి 11 సీట్లు వచ్చాయి. ఇదే కూటమి ప్రభుత్వం కనుక కంటిన్యూ అవుతే ఉందంటే వాళ్ళకి వాళ్ళ పార్టీ అనేది భవిష్యత్తులో ఉండను కూడా ఉండదు.
అదేంటి బ్రో, పక్కన వైసీపీ నాయకులు అందరూ మేమే గెలుస్తాం 2029 అంటున్నారు, మరి సవాల్ కూడా చేస్తా ఉన్నారు, మీరే అసలు గెలవలేరు అంటున్నారు. మరి
అన్న సవాల్ చేసి ఏముందన్న, ఎవరైనా సవాల్ చేస్తారు. సవాల్ చేయటం ఇది కాదు. మనం ప్రజల్లోకి వెళ్ళాలి, ప్రజల్లో ప్రజా సమస్యల్ని పరిష్కరించాలి, ప్రజల్లో ఇదిగా ఉండాలి. అది ఇప్పుడు నవరత్నాలు చెప్పేసి స్కీమ్ పెట్టారు, 9 పథకాలు ఇస్తామని చెప్పేసి అన్నారు. ఒక నాయకుడు అనే వ్యక్తి ఎలా ఉండాలంటే, పథకాలు అనేది జనాలకు డబ్బులు ఇస్తే ఆ రాష్ట్రం అభివృద్ధి కాదు. కంపెనీలు పెట్టాలి, యువతకి జాబ్స్ కల్పించాలి. కంపెనీలు పెట్టాలి, యువతకి జాబ్స్ కల్పించాలి. మా ఫ్రెండ్స్ ఉన్నారు, ఇక్కడ నుంచి హైదరాబాద్ వెళ్ళి బెంగళూరు వెళ్ళి అక్కడ వర్క్ చేస్తున్నారు. ఇప్పుడు chandrababu నాయుడు గారు కూడా చేసేది ఏంటంటే, మనకి ఇక్కడే కంపెనీలు ఉండాలి, ఇక్కడే యువతకి జాబ్లు ఉండాలి అని చెప్పేసి చేస్తున్నారు. ఈ chandrababu నాయుడు గారు ఆయన వయసు, అనుభవం అవన్నీ ఇదే గవర్నమెంట్ కనుక కంటిన్యూ అవుతూ ఉంటుంటే ఏపీ అనేది చాలా డెవలప్మెంట్ అవుతుంది.
అంటే గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు రోజు కంపెనీస్ తీసుకురాలేదా బ్రదర్? మరి
మళ్ళీ ఒకసారి అడగండి,
అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కంపెనీస్ తీసుకురాలేదా గత ప్రభుత్వంలో? అంటే ఒక పక్కన మేము యువతకు చాలా రకాలుగా జాబ్స్ కల్పించాం, చాలా వేల కంపెనీస్ తీసుకొని పెట్టుబడులు తీసుకొచ్చాం అంటున్నారు కదా బ్రదర్.
కంపెనీస్ ఏమి ఇచ్చారు కంపెనీస్ మీరు చెప్పండి. లాస్ట్ టైం గవర్నమెంట్లో యువతకి జగనన్న వాలంటీర్స్ ఒకటి ఇచ్చారు, సచివాలయం ఎంప్లాయీస్కి సచివాలయం ఎంప్లాయీ జాబులు ఇచ్చారు. ఈ రెండు తప్ప వాళ్ళు గవర్నమెంట్ జాబ్స్ కానీ నోటిఫికేషన్ కానీ వదిలింది ఏమైనా ఉందా? ఏమీ లేదు. ఈ సచివాలయం జాబులు కానీ ఈ వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చారు కదా తప్ప వాళ్ళకి యువతకి కానీ ఏపీ ప్రజలకు కానీ వాళ్ళు చేసింది ఏమి లేదు. 9 నవరత్నాలు స్కీములు పెట్టి జవనాలకి డబ్బులు పంచారు, ఇచ్చలవిడగా డబ్బులు పంచారు. కల్తీ మద్యం, కల్తీ నెయ్యి. కనీసం ఇప్పుడు నేను యాజ్ ఏ క్రిస్టియన్స్ అన్నా, నేను క్రిస్టియన్స్ నేను ఈ టీడీపీ, ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్ కానీ ఈ జనసేన ఈ కూటమి ప్రభుత్వం మతాల రాజకీయాలు అలాంటిది చేసే రాజకీయం కాదు. ఎందుకంటే దేవుడి మీద ఎప్పుడు ఎవరు ఏది చేయకూడదు. మతాలు మన హిందూ సంస్కృతిలో, హిందూ మన ఇండియన్స్లో అందరూ కలిసి ఉంటారు, క్రిస్టియన్స్ కానీ ముస్లిమ్స్ కానీ.
బ్రదర్ మరి మీరు క్రిస్టియన్ అంటున్నారు కదా, మరి తిరుమల తిరుపతి దేవస్థానం గురించి మీ అభిప్రాయం ఏంటి? కల్తీ జరిగిందా జరగలేదా?
కల్తీ జరిగిందన్న, సిట్టు దర్యాప్తు చేస్తుంది, మళ్ళీ ఈడీ కూడా తీసుకుంటుందని చెప్పేసి అంటారు. సిట్టు పరిపాలన ఇచ్చింది, తర్వాత ఈడీ కూడా తీసుకుంటారని చెప్పేసి అంటున్నారు. అది మాత్రం కేంద్ర ప్రభుత్వం మాత్రం వదలదు. ఎందుకంటే ఏ దేవుడైనా సరే మన మతాన్ని మనం పూజిస్తాం, పరమతాన్ని మనం గౌరవిస్తాం. ఇప్పుడు మన ఇండియన్ సంస్కృతి అలాంటిది కాబట్టి ఇప్పుడు ఎవరైనా సరే ఎవరికి ఇది చేయకూడదు. అది
మరి ఇంత జరుగుతున్నా సరే వైసీపీ నాయకులందరూ దాన్ని సమర్థిస్తూ అసలు కల్తీయే జరగలేదని చెప్పి వాళ్ళు మాట్లాడుతాం. ఈసారి సిట్ క్లీన్ సిట్ ఇచ్చినా సరే వీళ్ళు ఇలా ఫేక్ ప్రచారం చేస్తున్నారు అంటున్నారు. మరి ఎంతవరకు కరెక్ట్ అంటారు? మరి
ఒకటన్నా నేను చెప్తాను ఒకటే, ఎవరన్నా తప్పు చేసామని చెప్పేసి బోన్లో కోర్టులో ఒప్పుకోమంటే నేను తప్పు చేశానని చెప్పేసి ఎవరన్నా నేరస్తుడు ఎవరన్నా ఒప్పుకుంటారా? ఒప్పుకోరు. అందుకు మీరు చేశారా అని చెప్పేసి అంటే మేము చేయలేదు, మేము చేయలేదు, మేము చేయలేదు అని చెప్పేసి. ఇప్పుడు ఏదైనా సరే మనిషి చెప్పినా చెప్పకపోయినా సరే దేవుడు అనే అతను పైనుంచి చూస్తూనే ఉంటాడు. వాళ్ళకి ఎలాంటి శిక్ష వేయాలో అలాంటి శిక్ష ఖచ్చితంగా పడుతుంది. అది
బ్రదర్ మరి ఏం చెప్తారు ఫైనల్ గా 2029లో ఎవరు గెలుస్తారు, మీరు ఎవరికి ఓటేస్తారు?
2029లో మేము ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వంకి ఓటేస్తాము. ఎందుకంటే మేము ఇక్కడ యువత కానీ ఎవరైనా సరే ఉద్యోగ అవకాశాలు కానీ ఏదన్నా కల్పించాలి అని చెప్పేసి అంటే సీనియర్ లీడరు, అందులో ఆ పవన్ కళ్యాణ్ లాంటి నిజమైన నాయకులు ఉంటేనే ఏదైనా సాధ్యమవుతుంది. ఎందుకంటే మేము జనాలకి ఏదో చేసాము, నవరత్నాలు తెచ్చి వాళ్ళకి జనాలకి పంచితే ఎవరికి కూడా ఎటువంటి ఉపయోగం ఉండదన్న. నేను చెప్పేది ఏంటంటే ఒకటే, ఫైనల్గా ఈ ఉద్యోగాలన్నీ కల్పించి సాఫ్ట్వేర్ ఇండస్ట్రీస్ అనేవి మనం బయటికి ఎక్కడికి వెళ్ళకుండా ఇక్కడే ఓన్గా మనం ఏపీలోనే డెవలప్మెంట్ చేసుకొని ఏపీలోనే ఉద్యోగ అవకాశాలు, నారా లోకేష్ గారు కూడా IT దీంట్లో పనిచేస్తూ ఆయన కూడా మంచి మంచి వేరే దేశాల దగ్గరికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి మన ఇక్కడ ఇండస్ట్రీస్ రావడానికి కూడా ఆయన కూడా కృషి చేస్తున్నారు. అందరూ కూడా చాలా ఇదిగా పనిచేస్తున్నారు. నా ఒపీనియన్ అయితే అదన్న.
మరి లాండ్ ఆర్డర్ గురించి ఏం చెప్తారు బ్రదర్? పక్కన వీళ్ళు వచ్చిన తర్వాత లాండ్ ఆర్డర్ పూర్తిగా నిర్వీర్యం అయిపోయింది, మా ప్రభుత్వం పై లెవెల్లో ఉంది కానీ వీళ్ళు వచ్చిన నిర్వీర్యం చేశారు అంటున్నారు, మరి ఏంటి మరి?
లాండ్ ఆర్డర్ అంటే అక్కడ మనకి ఏపీలో అసలు మామూలుగా ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎటువంటి సమస్యలు ఉన్నాయి అన్న. లాండ్ ఆర్డర్ అంతా నడుస్తూ ఉంటుంది కాబట్టే కదా ఏ ప్రాబ్లం లేకుండా ఏ సమస్య లేకుండా అందరూ స్వేచ్ఛగా ఇదే అవుతున్నారు. లాండ్ ఆర్డర్ ఇప్పుడు వాళ్ళకి ఏమన్నా లాండ్ ఆర్డర్ అంటే ఇప్పుడు వాళ్ళు ఎలా పడితే అలాగా ఇది చేసి ఏ పర్మిషన్ లేకుండా వచ్చేసి రోడ్ల మీదకి వచ్చేసి ధర్నాలు చేసి ఇదన్నీ చేసేస్తే వాళ్ళకి పర్మిషన్ కావాలంటే ఎవరి దగ్గర నుంచి అయినా పర్మిషన్ తీసుకొని నా ఏదన్నా చేయాలంటే కార్యక్రమం చేసుకోవాలి. వాళ్ళకి పర్మిషన్ రావట్లేదు కాబట్టి వాళ్ళు లా అండ్ ఆర్డర్ల గురించి వాటి గురించి మాట్లాడుతూ ఉన్నారు.
ఫైనల్గా.
ఇప్పుడు ఎవరికైనా సరే ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఏ సమస్య లేకుండా అంతా ఏపీ గవర్నమెంట్ మాత్రం అంతా నెంబర్ 1గా నడుస్తుందన్న. ఫైనల్గా నేను చెప్పేదైతే అది. నెక్స్ట్ 2019 కానీ ఇంకో 10 సంవత్సరాలకైనా సరే ఇదే గవర్నమెంట్ కంటిన్యూ అవుతుంది, ఇదే గవర్నమెంట్ కంటిన్యూ అవుతుంది. రాష్ట్రంలో అందరూ స్వేచ్ఛగా బతుకుతారు, అందరూ ఉద్యోగ అవకాశాలు అందరికీ వస్తాయి. నేను చెప్పేది అయితే ఫైనల్ కాదన్న. Thank you.